హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Sujatha country food cooking ఛానల్కు welcome అండి. ఈరోజు మన ఇంట్లోనే కుచ్చులు ఏ విధంగా కుట్టుకోవాలనో చూపిస్తా చూడండి. ముందు ఫుల్ వీడియో నా ఛానల్లో కింద వీడియోస్లో ఫుల్ వీడియో కూడా పెట్టాను. మనం కుచ్చులు దారం ఎన్ని పోగులు అనేది వేసుకోవాలనో కుచ్చు రెడీ చేసుకోనికి చూపిస్తాను. అదేవిధంగా కుచ్చు అనేది రెడీ చేసుకోవాలి. మనం బయట కానీ ఇచ్చినా కానీ మనకు కుచ్చును బట్టి డిజైన్ బట్టి డబ్బులు అనేది తీసుకుంటారు. డబ్బులు ఆదా చేసుకోవాలంటే కనుక మనం ఇంట్లోనే ఈ విధంగా కుచ్చులు అనేది రెడీ చేసుకోవచ్చు. కుచ్చులల్లో కూడా ఎన్నో రకాలుగా ఉంటాయి. నేను పూసలు వేసి కుడుతున్నా కాబట్టి ఈ మోడల్లో అనేది నేను కుచ్చు అనేది చూపించాను. ఈ విధంగా శారీలు కానీ మనం ఓనీస్ కానీ పిల్లలు వేసుకునే చిన్న చిన్న డ్రెస్సెస్గా కానీ ఈ విధంగా మనం సింపుల్గా అనేది రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేది మంచిగా అన్ని పండగలు అనేది దగ్గర వస్తున్నాయి కాబట్టి కుచ్చుల వీడియో అనేది పెడుతున్నాను. మనం కుచ్చు అనేది మంచిగా విధంగా కట్టేసుకున్న తర్వాత మనం సూదికి అనేది ఎక్కించేసి మిషన్ దారంతో 3-4 ముళ్ళు అనేది వేసేస్తే కనుక గట్టిగా ఊడిపోకుండా అనేది ఉంటుంది. దారం కూడా కనిపించకుండా మనం పూసలకి అనేది కుచ్చేస్తే కనుక చూసేదానికి మంచిగా ఉంటుంది, గలీజుగా కనిపించకుండా సింపుల్గా అనేది రెడీ చేసుకోవచ్చు. ఏ పనైనా మనం చేస్తుంటే వస్తూ ఉంటుంది. ఈ వీడియో కొందరికన్నా ఉపయోగపడుతుందని చెప్పి ఈ వీడియో పెడుతున్నాను. అందరికీ తెలిసే ఉంటుంది కుచ్చులు కట్టుకోవడం. కొందరు తెలియని వాళ్ళు ఉంటారు కాబట్టి చూసి వీడియో చూసి కుట్టుకుంటారని శారీస్కు పెడుతున్నాను. కుచ్చు అనేది లోపల అనేది దారం అనేది చాలా చాలా జాగ్రత్తగా అనేది ముడి అనేది లోపలికి దబ్బుకోవాలి, లేకంటే కనుక మనం వేసుకున్న డిజైన్ పూస అనేది ఇరిగిపోతుంది. శారీకి కుచ్చులు అనేది కట్టుకుంటే కనుక శారీకే అందం అనేది లుక్ అనేది వచ్చేసింది చూడండి. నేను ఆ విధంగా 3 శారీస్కు కుచ్చులు అనేది కుట్టుకున్నాను. మీ ఇంట్లో కూడా శారీస్కు కుచ్చులు అనేది ఏ విధంగా కుడతారో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు. కుచ్చులు శారీసే కాకుండా నేను కర్రీసు, టిఫిన్స్, నిలవ పచ్చళ్ళు అన్నీ మనం బయటకు వెళ్ళినప్పుడు వీడియోస్ అన్నీ పెడుతూ ఉంటాను. నా ఛానల్ను చూసి సపోర్ట్ చేసి నా ఛానల్ను సపోర్ట్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, 10 మందికి సెండ్ చేయండి. మంచి మంచి వీడియోస్ పెడుతూ ఉంటాను. కర్రీస్ కానీ, ఒక 5-10 నిమిషాల్లో అయ్యే టిఫిన్స్ కానీ పెడుతూ ఉంటాను. మీరు ఎంత మంచిగా సపోర్ట్ చేస్తే అంత మంచిగా నా వీడియోస్ అనేది వస్తూ ఉంటాయి. మీ సపోర్ట్ వల్లనే ముందుకనేది నా ఛానల్ అనేది వెళ్తుంది. మనం ఒకరికి ఒకరు సహాయం అనేది చేసుకుంటేనా యూట్యూబ్లో ఉండే వాళ్ళు అందరూ అయినా కానీ మామూలుగా ఛానల్ వాళ్ళు మనం ఒకరికి ఒకరు ఈ విధంగా సపోర్ట్ చేస్తూ ఉంటేనా ముందుకనేది వెళ్ళొచ్చు. ఈ విధంగా ఎందుకంటున్నా అంటే నాతో పాటు ఎందరో యూట్యూబ్లో ఛానళ్ళు పెట్టి ఉంటారు కాబట్టి చెప్తున్నాను. నేను ఆ విధంగా 3 శారీస్కి అనేది కుచ్చులు అనేది రెడీ చేసుకున్నానండి. బాయ్ అండి.